Hello friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా దసరా కానుక వీరందరి ఖాతాల్లో పదిహేను వేల రూపాయలు అయితే ప్రభుత్వం అయితే వేయబోతున్నారు. అయితే ఎవరి ఖాతాల్లో వేయబోతున్నారు ఏంటి, దీనికి సంబంధించిన నోటిఫికేషన్ కూడా అయితే వచ్చిందండి. ఒకసారి ఆ నోటిఫికేషన్ మీకు చూపించాలి కాబట్టి అది స్క్రీన్ పైన అయితే స్టిక్ చేస్తున్నాను చూడండి. ఇక్కడ చూసుకున్నట్లయితే వాహన మిత్రతో రెండు పాయింట్ తొమ్మిది తొంభై లక్షల మంది డ్రైవర్లకు లబ్ధి. ఇక్కడ మనకు ఒక్కొక్కరికి పదిహేను వేల రూపాయల చొప్పున నాలుగు వందల ముప్పై ఐదు కోట్ల రూపాయల ఆర్థిక సాయం అయితే చేయబోతున్నారు. ఆటో డ్రైవర్లకు వాహన నమిత్ర వాహన నమిత్రతో యా పదిహేను వేల రూపాయల చొప్పున సాయం అందిస్తున్నట్లు చంద్రబాబు గారు అయితే ప్రకటించారు. ఈ నిర్ణయంతో రాష్ట్రంలో రెండు పాయింట్ తొంభై లక్షల ఆటో డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో వారికైతే లబ్ధి అనేది చేకూరబోతుంది. నాలుగు వందల ముప్పై ఐదు కోట్ల మేర ఈ అమౌంట్ అనేది విడుదల చేయబోతున్నారు. ఆగస్టు పదిహేనవ తేదీ నుండి మహిళలు ఆర్టీసీ బస్సుల్లో ఉచితంగా ప్రయాణించే స్త్రీ శక్తి పథకాన్ని అమలు చేయగా అది ఆరంభించే సమయంలో ఆటో డ్రైవర్లకు ఆర్థిక సాయంగా అందిస్తామని ప్రకటించారు. ఆటో డ్రైవర్లు అధైర్యపడవద్దని భరోసా ఇచ్చారు. ఆ మాట ప్రకారం ఈ దసరాకు వాహన మిత్ర పథకం కింద డ్రైవర్లకు సాయం అందించేందుకు నిర్ణయం తీసుకున్నారు. గత ప్రభుత్వంలో వాహన మిత్రకు సంబంధించి పదివేలు ఇచ్చాము, సో ఈసారి మేము పదిహేను వేల రూపాయలు అయితే ఇస్తున్నామని చెప్పేసి చంద్రబాబు గారు చంద్రబాబు గారు అయితే వాపోతున్నారు. సో పథకం ఎవరికి వర్తిస్తుందంటే ముఖ్యంగా అర్హతలు మీకు తెలియజేస్తాను. సొంత వాహనం కలిగి దాన్ని నడిపే డ్రైవరు ఈ పథకం అనేది వర్తిస్తుంది. అంటే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ఈ పథకం కింద రెండు పాయింట్ డెబ్బై ఐదు లక్షల మంది అర్హులు అయితే ఉన్నారు. ఇందులో ఆటో డ్రైవర్లు రెండు పాయింట్ ఐదు లక్షల మంది, ట్యాక్సీ మ్యాక్సీ క్యాబ్ డ్రైవర్లకు ఇరవై ఐదు వేల మంది. తాజాగా వీరి సంఖ్య మరొక పదిహేను వేల రూపాయలు పదిహేను వేల మంది వరకు అయితే పెరిగి ఉందని రవాణా శాఖ అధికారులు అయితే అంచనా వేస్తున్నారు. దీంతో ఈసారి రెండు పాయింట్ తొంభై లక్షల మందికి సాయం అయితే అందుతుందని చెప్పేసి భావిస్తున్నారు. సీఎం కీలక ప్రకటన నేపథ్యంలో రవాణా శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి ఎం ఎంటి కృష్ణబాబు బుధవారం సచివాలయాల్లో ఆ శాఖ కమిషనరు మునీష్ కుమార్ సిన్హా, అదనపు కమిషనరు రమాశ్రీ ఇతర అధికారులతో సమీక్ష నిర్వహించారు. రాష్ట్రంలో ఎన్ని ఆటోలు, ట్యాక్సీలు, మ్యాక్సీ క్యాబులు ఉన్నాయి అని చెప్పేసి సో వాటికి సంబంధించి చెక్ చేయండి అని చెప్పేసి తెలుపుతున్నారు. డ్రైవర్ చే ఎవరైతే ఎంతమంది డ్రైవింగ్ చేస్తూ ఉపాధి పొందుతున్నారు తదితర వివరాలు అడిగి తెలుసుకున్నారు. సో ఫ్రెండ్స్ చూశారు కదా, ఈ విధంగా మనకు ఆటో డ్రైవర్లకు, మ్యాక్సీ ట్యాక్సీ క్యాబ్ డ్రైవర్లకు ఈ పదిహేను వేల రూపాయలు అయితే రాబోతున్నాయి. సో దీనికి సంబంధించి ఎవరెవరు ఉన్నారు ఏంటనేది దానికి సంబంధించి అధికారులు అయితే సర్వే చేస్తున్నారు. అయితే దీనికి సంబంధించి సచివాలయ అధికారులు ఆల్మోస్ట్ మీ ఇళ్ళకైతే రావచ్చు. దీనికి సంబంధించి మీరు ఇప్పుడు ప్రజెంట్ మీ సొంత ఆటో నడుపుతున్నారా లేదా అనేది వాళ్ళు చెక్ చేసి వాళ్ళు అయితే డబ్బు అనేది వేస్తారు. ఒకవేళ బాడుగ ఆటో నడుపుతూ ఉంటే వారికి మాత్రం రాదు. సో ఎవరైతే ఓన్గా ఆటో ఉండి నడుపుతుంటారో వారికి మాత్రం వస్తుంది. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.